అమరావతి రైతులపై కేసు ఉపసంహరణ. జగన్ హయాంలో మూడు రాజధానులకు వ్యతిరేకంగా crda కార్యాలయం ఎదుట నిరసన. నలభై నాలుగు మందిపై కేసు పెట్టిన వైకాపా సర్కారు. ఊరట కల్పించిన కూటమి ప్రభుత్వం. మూడు రాజధానుల ప్రతిపాదనకు వ్యతిరేకంగా విజయవాడలోని crda కార్యాలయం ఎదుట నిరసన తెలిపిన అమరావతి రైతులపై జగన్ హయాంలో బనాయించిన కేసును రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంది. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరున గవర్నర్పేటలోని crda కార్యాలయం వద్ద అమరావతి రైతులు మూడు రాజధానులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నిరసన ర్యాలీ తీసేందుకు ప్రయత్నించారు. అప్పట్లో అమరావతి రైతులపై తీవ్ర నిర్బంధం, అణచివేత అమలు చేసిన జగన్ ప్రభుత్వం వారిపై దాష్టీకానికి పాల్పడింది. మూడు రాజధానులకు వ్యతిరేకంగా గొంతెత్తిన ప్రతి ఒక్కర్నీ అదుపులోకి తీసుకుని పోలీసు స్టేషన్కు తరలించింది. జొన్నలగడ్డ మనోజ్ కుమార్, జొన్నలగడ్డ రవి, గద్దల వెంకటేశ్వరరావు, కొమ్మినేని సాంబశివరావు, అంబూరి రామాంజనేయులు, జమ్ముల నాగబాబు, జమ్ముల సురేష్, మోతుకూరి వెంకటరావు, పెన్మత్స ఉదయ్ శంకర్, యుగంధర్, కొమ్మినేని వరలక్ష్మి, గద్దె ప్రభావితి, అల్లూరి కనకదుర్గ సహా మొత్తం నలభై నాలుగు మంది రైతులపై గవర్నర్పేట పోలీసు స్టేషన్లో ఐపీసీ నూట నలభై మూడు, మూడు వందల నలభై ఒక్క, నూట ఎనభై ఎనిమిది, రెండు వందల అరవై తొమ్మిది, రెడ్ విత్ నూట నలభై తొమ్మిది సెక్షన్ల కింద కేసు పెట్టింది. ఆవేదన తెలియజేసిన పాపానికి అప్పటి నుంచి వీరు వాయిదాలకు నిత్యం న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు ఉపసంహరించుకుంటూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ప్రాసిక్యూషన్ను ఉపసంహరించుకున్నట్లుగా న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసేలా పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ఆదేశించాలంటూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ను కోరారు.